అనంత, చూడు, నేను వచ్చేసాను.
అయ్యో విష్ణు, నువ్వా మిత్రమా?
నేను రూపం మార్చగానే నువ్వు నా పేరే మార్చేసావా? అయ్యో అనంత, నేను మరొక వేషం వేసుకున్న గోవింద్ని. గోవింద్, నువ్వే కదా మరొక వేషం వేసుకుని రమ్మన్నావు.
నువ్వు నీ వేషం మార్చుకుని కురుపై వచ్చినా సరే అప్పుడు కూడా నేను నిన్ను గుర్తుపడతాను. ఆ విష్ణు, ఎన్నేళ్ల తర్వాత కలిసావు, ఎక్కడున్నావు?
నేను నెల రోజుల నుంచి విజయనగరంలోనే ఉన్నాను.
అలాగా, అయితే ఒక నెల వరకే ఇక్కడ ఉంటావు కదా? ఈయన కలు, ఈయన నానేశ్వర్, వీరితో నాకు వివాహం జరగబోతోంది.
అవునా? నాకు చాలా బాధ. అస్సలు లేదు. మంచి విషయం, ఇది పెద్ద శుభవార్తే. శుభవార్త. ప్రణామాలు. మీరు ఎలా ఉన్నారు?
ప్రణామాలు. నేను బానే ఉన్నాను, మీరెలా ఉన్నారు?
ప్రణామాలు. నేను కూడా బాగానే ఉన్నాను, కానీ మీరు నాకు తెలియదు.
అయ్యో, మీరందరూ ఇక్కడే ఉన్నారా? ప్రణామాలు ప్రణామాలు ప్రణామాలు.
అరే నాన్నగారు, మీరు వచ్చేసారా? ప్రాణం లేచొచ్చినట్టుంది.
అయ్యో మూర్ఖుడా, సూర్యుడు అస్తమించకుండా మనం ఆపలేం కదా, అందుకే రావాల్సి వచ్చింది. అమ్మా, నువ్వు ఎలా ఉన్నావు?
ప్రణామాలు. మేమిద్దరం మామూలుగా తిరగడానికి వచ్చామంతే.
నమస్కారం.
ఇక నేను ఈరోజే విజయనగరం వచ్చాను, పూర్తిగా ఒక నెల కోసం. ఏమనంత, అంతేనా?
తను నా స్నేహితుడు. మీరు కూడా మాతో పాటు రండి, మేమందరం పలహారాలు తినడానికి వెళ్తున్నాం. నానేశ్వర్కి పలహారాలంటే చాలా ఇష్టమని చెప్పారు.
తప్పకుండా అలాగే.
వెళ్దామా? పద.
నాకేమీ తెలియటం లేదు. పలహారాల దుకాణం కుడివైపునుందో లేక ఎడం వైపునుందో. నన్ను అక్కడికి త్వరగా తీసుకెళ్ళండి.
పద.
అయ్యో రండి.
పద బాబు, వస్తున్నాం.
రండి రండి
పదండి పదండి.
బాబు, మా అందరికీ పలహారాలు ఇవ్వు.
నాగరాజా, వీరు తినే ఈ పలహారాల్లో నాకేదో తేడా కనిపిస్తోంది.
ఈ రకమైన పలహారాల్లో నలుపు కాదు, ఆకుపచ్చ నీళ్లుంటాయి.
ఈ పలహారం నీకు నేను నా చేతులతో తినిపిస్తాను.
సరే, పలహారాలు అతనికి చెప్పండి, అన్ని పలహారాలు కారంగా ఉండాలని.
ఎలా ఉంది?
బాగుంది, కానీ రుచి తెలియటం లేదు.
ఇది నేను విష్ణుకి తినిపించాను. చాలా ఏళ్ల తర్వాత కలిశాడు కదా.
అయ్యో బాబు, ఇప్పుడు అనంత తల్లికి తినిపించు.
ఇవ్వు బాబు.
ఎలా ఉంది?
అయ్యో, నన్ను ఎందుకు అడుగుతున్నారు? విష్ణుని అడగండి.
అయ్యో, ప్రతిసారి నువ్వే ఎందుకు పలహారాలు తినేస్తున్నావు?
అయ్యో బాబు, ఇది నేను. విషయం ఏంటంటే విష్ణు చాలా ఏళ్ల తర్వాత వచ్చాడు కదా, అయినా ఒకటి రెండు తింటే ఏమైపోతుంది? బాబు, మరలా అమ్మాయికి అనంతకి తినిపించు, తినిపించు తినిపించు తినిపించు. బాబు, నేను చప్పట్లు కొడతాను, అర్థమైంది కదా?
ఎలా ఉంది?
బాగానే ఉండి ఉంటుంది, కానీ దీని రుచి కూడా తెలుసుకోలేకపోతాము. ఎందుకంటే ముక్కులోకి దూరిపోయిన ఫలహార రుచి మీ నాన్నగారు ఎలా చెప్పగలరు?
ఈ నానేశ్వర్ పలహారాలు వాళ్ళ నాన్నగారి ముక్కులోకెందుకు దూర్చేశాడు? ఈ నానేశ్వర్ తన తండ్రి మీద ఏమైనా కోపంగా ఉన్నాడా?
ఆ కోపం తండ్రి మీదది కాదు నాగరాజా, తనకున్న కోపం అంతా తన దృష్టి మీదే. ఎందుకంటే తనకి సూర్యాస్తమయం తర్వాత కనిపించదు.
అసంభవం.
రండి చూపిస్తాను.
సరే చూడండి, ఒక పని చేయండి, అందరూ తమంతట తాము తినండి. దానివల్ల మనం దుర్ఘటనల నుంచి తప్పించుకోవచ్చు కదా బాబు?
మేము కూడా ఇవి తింటాం.
బాబు నానేశ్వర్, చెప్పాలంటే నాకు పలహారాలంటే ఇష్టం ఉండవు. కానీ ఒకవేళ నువ్వు నీ చేతులతో తినిపించావంటే ఇక ఈ పలహారాలు నాకు నచ్చే తీరుతాయని అనిపిస్తోంది.
తప్పకుండా
బాబు. అందరికన్నా ముందు మన రాజు గురువు గారికి తినిపించు. నేను చప్పట్లు కొడతాను, సరేనా?
అయ్యో, ఎవరో ఒకరు చప్పట్లు కొట్టండి. అందరికీ అందరూ ఎందుకు చప్పట్లు కొడుతున్నారు?
అసలు ఇక్కడ ఏం జరుగుతుంది? అసలు ఏం జరుగుతుంది ఇక్కడ?
నిజం బయటపడుతోంది. మీరు దాచిపెట్టిన నిజం. ఆ నిజమేంటంటే మీ అబ్బాయి నానేశ్వర్కి సూర్యాస్తమయం తర్వాత కనిపించదు. ఎందుకంటే ఇతను రేచీకటితో బాధపడుతున్నాడు. అవును గురుదేవా, వీళ్ళు మిమ్మల్ని మోసం చేసి అబద్ధాలు చెప్పి మీ నమ్మకాన్ని గెలుచుకొని బంధాన్ని కలుపుకోవాలనుకున్నారు. అబద్ధంతో కూడిన బంధం ఎక్కువ కాలం నిలవదు అనే నిజాన్ని మర్చిపోయినట్టున్నారు. ఏం కోటేశ్వరరావు గారు, మీరే స్వయంగా చెప్పండి, ఇప్పుడు నేను చెప్పిందంతా నిజమే కదా?
మీరు చెప్పింది పూర్తిగా నిజం. నేను ఈ రహస్యం దాచుంచాను, కానీ అయ్యో, ఇప్పుడు ఎవరు చప్పట్లు కొట్టారు?
నా యొక్క ఈ రెండు చేతులు, ఇప్పుడు నేను ఒక చేత్తో చప్పట్లు కొడతాను. పల్లకి తీసుకురండి, నా చెల్లెల్ని పల్లకిలో కూర్చోబెట్టండి, మేము ఇంటికి తీసుకువెళ్తాం. రాచెల్లెమ్మ,
ఇదంతా ఏంటి? రాజగురువు గారు, మేమేదైనా మంచి రోజు చూసుకుని ఈ విషయం మీకు చెప్పాలనే అనుకున్నాం.
మరొక్క మాట నోటు నుండి వచ్చినా నాలుక లాగేసి శరీరంలోని మొత్తం ఎముకలన్నీ విరగ్గొడతాను. ఇంత దిగజారిపోయి నీచమైన పనిచేసి నా ఎదురుగా ఎలా నిలబడ్డారు? కూర్చోండి. ఏయ్, అక్కడ కాదు, నేల మీద కూర్చోండి, కూర్చోండి.
బాబు కింద.
ధని, ఇలాంటి మోసగాళ్లని, కపటం ఉన్న వాళ్ళని మహారాజు శ్రీకృష్ణదేవరాయలు ఏ విధంగా శిక్షిస్తారు? వీళ్లకు వివరించో.
సరే గురువుగారు, ఇప్పుడే వివరిస్తాను.
నేరస్తుల చేతులు కాళ్ళు నాలుగు గుర్రాలకి కట్టివేయడం జరుగుతుంది. ఆ తర్వాత గుర్రాలని నాలుగు వైపులకి పరిగెత్తిస్తారు. ఇక కొద్దిసేపటి తరువాత ఇక ఆ నేరస్తుని చేతులు కాళ్ళు లాగి లాగి విరిగిపోయాక, చెదిరిపోయాక అప్పుడు గుర్రాలు ఆగిపోతాయి. ఒకటి ఒకటి ఇలా.
క్షమించండి తాతాచార్య గారు, మమ్మల్ని క్షమించండి. మా వల్ల చాలా పెద్ద తప్పే జరిగింది.
క్షమించండి, మమ్మల్ని క్షమించండి గురువర్య.
రేయ్ రాత్రి గుడ్డివాడా, నేను ఇక్కడ ఇక్కడున్నాను రా. నా కాళ్ళు ఇక్కడున్నాయి. నేను ఎప్పుడూ నా కాళ్ళను నాతోనే ఉంచుకుంటాను రా. ఇలా రా. ఇక్కడ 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 ఇక వెళ్ళా. నా చెల్లెలు అనంతలక్ష్మి కాళ్ల దగ్గర నీ తల బాదుకో, కాళ్ళు పట్టుకో, క్షమాపణ అడుగో.
అనంత, ఎక్కడున్నావు నువ్వు?
ఒరే రాత్రి గుడ్డివాడా, ఇక్కడ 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 ఇక్కడ. నీకు తెలుసా నా చెల్లెలు నా దృష్టిలో ఏమిటో? ఆ భగవంతుడు మాకు అతిపెద్ద ఆశీర్వాదం ఇచ్చాడు. అది మా చెల్లెలు అనంతలక్ష్మి. కాని నువ్వు ఆ ఆశీర్వాదంతోనే శివ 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 శివ.
మహాశయ, ఒక చిన్న మాట మీకు నేను విన్నవించుకోవాలి అనుకుంటున్నాను.
చెప్పో.
అది అది ఏంటంటే, మీరు మీ చెల్లెలికి ప్రేమ, అభిమానం ఇంకా స్నేహం తప్ప ఏమీ ఇవ్వలేదు. క్షమించండి, ఏమీ ఇవ్వలేదు. మీరు మీ చెల్లెలకి ఐశ్వర్యం ఇవ్వనే లేదు, అలాగే ఎలాంటి వైభవము ఇవ్వలేదు. మహాశయ, మీరే చూడండి, మీ దగ్గర కేవలం యాభై ఎకరాల భూమి ఉంది. యాభై ఎకరాల భూమి. కానీ కోటేశ్వరరావు గారి దగ్గర ఐదు వేల ఎకరాల భూమి ఉంది, అంతకన్నా ఎక్కువ.
ఏంటి?
అవును, నేను నిజమే చెప్తున్నాను కదా కోటేశ్వరరావు గారు.
అంతకన్నా ఎక్కువే ఉంది. కేవలం గ్రామాలే ఐదు వందలున్నాయి.
ఏంటి, మీ ఇంటి దగ్గర వేలల్లో వ్యవసాయ భూములున్నాయా? అయితే మా ఇంటి భూమి మీద పడి ఏం చేస్తున్నారు? పైకి లేవండి, అంటే పైకి లేచి మాట్లాడండి.
సరే సరే, భగవంతుడి దయ వల్ల మా దగ్గర అన్నీ ఉన్నాయి. మా దగ్గర ఎన్ని భవంతులున్నాయో అంతకన్నా ఎక్కువగా గిడ్డంగులు కూడా ఉన్నాయి. మా దగ్గర ఎన్ని నగలున్నాయంటే ఇక మీ చెల్లెలకి వస్త్రాలు అవసరమే ఉండదు.
మీరేం మాట్లాడుతున్నారు?
అంటే నా ఉద్దేశం ఏంటంటే మేము ఆమెను నగలతో కప్పేస్తాము అని.
చాలు చాలు చాలు. శుభమంగళం గారు,
చెప్పండి.
ఇతని మాటల్లో ఎంత నిజం ఉంది?
మహానుభావ, నేను మీకు విషయం చెప్పబోతున్నాను. ఈ కోటేశ్వరరావు గారిని మేము కిరీటం లేని రాజు అంటాము, రాజు అని. కానీ అది ఆ నానేశ్వరు గురించి మీకు ఒక్క విషయం చెప్పడం మర్చిపోయాను, కేవలం ఒక్క విషయం. కానీ అదేంటంటే పెద్ద పెద్ద వాళ్ళు అప్పుడప్పుడు చిన్న చిన్న విషయాలను సులభంగా మర్చిపోతారు.
ఆ పెద్దవాళ్ల వల్ల పొరపాట్లు జరుగుతాయని తెలుసు.
ఇప్పుడు చూడండి, నేను వారి ధనం వైభవం గురించి ఏం చెప్పానో అది నిజంగా వారికున్న వారి స్తోమత. ఇప్పుడు చూడండి వారి దయ, చూడండి దయ. కోటేశ్వరరావు గారి కుమారుడు నానేశ్వర్ మీ చెల్లెలి పాదాల దగ్గర పడి ఉన్నాడు. కొంచెం చూడండి. ఇప్పుడు తెలివైన మాట ఏమిటంటే, ఇక ముఖ్యమైన విషయం ఏమిటంటే మహానుభావ, వారి వివాహం జరిగిన తర్వాత రోజంతా మీ చెల్లెలి పాదాల దగ్గరే పడి ఉంటాడు నానేశ్వర్. అవును, ఇక రాత్రిళ్ల పూట అతనికి ఏమాత్రం కనిపించదు కదా. పగలు రాత్రి మీ చెల్లెలు పెత్తనం చేస్తుంది మహాశయ, పెత్తనం. కోటేశ్వరరావు గారు, పొరపాట్లు మనందరి వల్ల జరుగుతూ ఉంటాయి. ఇక మహాజ్ఞానులంటే ఎవరంటే ఎదుటివారి పొరపాట్ల నుండి లాభం పొందేవారు. ఇప్పుడు చూడండి, ఈ అవకాశం నుండి లాభం పొందకుండా మిమ్మల్ని మీరు స్వయంగా ఆపుకోగలరా? అలాగే మిమ్మల్ని ఎవరూ ఆపలేరు. అయితే మహాశయ, ఒకవేళ మీరు ఈ అవకాశాన్ని ఉపయోగించుకోకపోతే ఇక మీరు మీ చెల్లెలి కోసం ఏం కలలు కన్నారో ఆ సుఖం, సమృద్ధి, ఆ వైభవం, ఆ ఐశ్వర్యం అంతా అంతమైపోతాయి, అంతా నాశనమైపోతాయి. విషయం అర్థమయ్యిందా మహాశయ? అయినా నానేశ్వరి గారికి సంబంధాలకు లోటు లేదు మహాశయ. అదేంటంటే ఈ కుటుంబంలో అసలు ఎంత ధనం ఉందంటే ఎంత ధనం ఉందంటే ఏ అమ్మాయి అదృష్టాన్నైనా మార్చేయగలదు. అయితే మహాశయ, ఒకవేళ మీకు ఈ సంబంధం అంగీకారం కాకపోతే ఏం పర్వాలేదు, సంబంధాలు అయితే చాలానే.
లేదు లేదు లేదు. ఒకవేళ నేనిప్పుడు నా చెల్లెలి సంతోషాలు చేజారిపోనిచ్చానంటే ఈ లోకంలో ప్రేమించే అన్నలందరూ కూడా నా మీద ఊసేస్తారు. దీనికన్నా మంచిదేంటంటే నేను నేను నా కోపాన్ని వదులుకుంటాను.
శుభమంగళం గారు, మాకు ఈ సంబంధం అంగీకారమే, మా చెల్లెలికి కూడా.
చెప్పండి
ఎందుకంటే నా అంగీకారమే నా చెల్లెలి అంగీకారం. ఎందుకంటే నాకు బాగా నమ్మకం ఉంది, ఎవరి తల మీదకైనా వచ్చిన సమస్య ఏమీ చేయకుండానైనా తీరిపోగలదు. కానీ నేను చెప్పిన మాటని నా చెల్లెలు ఎప్పటికీ కాదనలేదు. ఏం చెల్లెమ్మా?
మహాశయ, హరహర మహాదేవా, మరొక కొత్త బంధాన్ని కలిపే అదృష్టం నాకు కలిగింది మహాదేవా. హరహర మహాదేవా, కోటేశ్వరి గారు, హరహర మహాదేవా.
లేనాయనా. కోటేశ్వరరావు కోటేశ్వరరావు గారు, నన్ను కౌగిలించుకోవడానికి మీరు ఎవరి ఆహ్వానం గురించి అయినా ఎదురు చూస్తున్నారా?
గురుదేవా.
ఏంటి, అతను రాత్రులు చూడలేడా? అయితే ఏమైంది? మీరు మా తమ్ముడన్నట్టు ఏమీ తెలియని మూర్ఖుడైతే మాత్రం కాదు కదా. జనాలు ప్రేమలో మూర్ఖులైపోతారు, కానీ నా తమ్ముడు మూర్ఖుడయ్యిండి కూడా అనంతని స్వచ్ఛంగా ప్రేమించాడు. పిచ్చివాడు, నువ్వు మూర్ఖుల్లానే ఉండు. జ్ఞానేశ్వర్ అనంతని స్వచ్ఛంగా ప్రేమించకపోతే ఏమవుతుంది? అతని లోపల ఏ గుణాలు లేకపోయినా ఏమైంది? కానీ అతను ధనవంతుని కుమారుడు కదా. అయినా ధనవంతుని కుమారుడవడం వీటన్నిటికన్నా పెద్ద గుణం. అయినా ధనంతో కొనలేనిదంటూ ఏముంది? ఈరోజు మళ్లీ తిరిగి అదే జరిగింది. అదే ఎప్పుడు జరుగుతోంది. రెండు కుటుంబాల శత్రుత్వం మధ్య ప్రేమ బలైపోయింది. ఒక అమాయకపు ఆడపిల్ల ప్రేమ నివేదన అయిపోతే ఏమైంది? అలా మొదటిసారి జరిగిందా ఏంటి? జరుగుతూనే వస్తుంది, అలానే జరుగుతూ ఉంటుంది.
ఆపు శారదా, ఇంకా ఆపు. నీ మాటలు శూలాల్లా గుచ్చుకుంటున్నాయి.
గుచ్చుకుంటాయి. నిన్ను నువ్వు పెద్ద జ్ఞానిని అనుకుంటావు కదా. అయితే ఈ రోజు నేను నీకు జ్ఞానోదయం కలిగిస్తాను. వివాహం మన సంస్కృతిలో అన్నింటికన్నా పవిత్రమైన బంధం. ఇది కేవలం ఒక అమ్మాయి అబ్బాయి కలిసి ఉండే వేడుక కాదు. చెప్పాలంటే భగవంతుని అద్భుతమైన సృష్టి. స్త్రీ అలాగే పురుషుడు యొక్క సంగమం. వివాహం యొక్క ఒక్కొక్క వాగ్దానం పవిత్రంగా ఏడేడు జన్మల వరకు తోడుగా మనతో ఉంటుంది. మన సంస్కృతిలో పెద్ద పెద్ద మహారాజులు కూడా తమ కుమార్తెలకి స్వయంవరం ఏర్పాటు చేసి వారికి జీవిత భాగస్వామిని ఎన్నుకునేవారు. అంతేకాని వారి కుమార్తెల్ని తమ ఇష్టానికి అంగీకరించేలా వివసుల్ని చేయలేదు.
ఇప్పుడు నువ్వే ఆలోచించు, నువ్వు పవిత్రంగా ప్రేమించుకునే వారి మధ్యలో నిలబడ్డావు. నీకు ఈ అధికారం ఎవరిచ్చారు? ఎవరిచ్చారు?
చాలమ్మా, ఆపు, ఇంకా ఆపుతావా? వినలేకపోతున్నా నేను. ఇవన్నీ చేయడానికి ముందు నేను ఈ విషయాన్ని ఎందుకు ఆలోచించలేదు అనిపిస్తుంది. ఇక ఇప్పుడు నీ మాటలతో నా కళ్ళు తెరుచుకోలేకపోవడం కాదు, అసలు కళ్ళే పోయాయేమో అనిపిస్తుంది. వద్దు, చాలు చాలు. అమ్మ ఇప్పుడు సైగలు చేసినా నువ్వు మాత్రం నోరు విప్పొద్దు. భగవంతుడా, ఇలా జరిగిందేమిటి?
రామా, అంతలా ఆలోచించకు. చూడు, నువ్వు అనంత ఇంకా గోవిందుని కలవనివ్వనని ప్రమాణం చేశావు కదా, దాన్ని వదిలేయ్. అప్పుడే నువ్వు నీ స్వార్థం నుండి బయటికి రాగలవు. అప్పుడే నువ్వు ఏ అనర్థం జరగకుండా ఆపగలవు.
నువ్వు చెప్పేది నిజమే బంధు. దుమ్ము మన మొహం మీద ఉన్నప్పుడు అద్దాన్ని శుభ్రం చేసుకోవడం వల్ల ఏం ఉపయోగం? ఇప్పటికి కానీ నా మొహం శుభ్రం కాలేదు, అందుకే నాకు ఇప్పుడు బాగా కనిపిస్తోంది. గోవిందు అనంత అమాయకుడు, అందుకే నేనుండగా వీరి విషయంలో ఎలాంటి తప్పు జరగనివ్వను.